ధనిక పేద తారతమ్యాలు, అగ్ర నిమ్న కులాలనే భేదభావాలు మనుషులకే తప్ప పరమాత్ముడికి లేవనే దానికి భగవంతుడు ప్రత్యక్ష నిదర్శనం చూపించిన ప్రదేశం ఉడుపి. కురుబ కులానికి చెందిన కనకదాసుకు ఉడిపిలో ఆలయ ప్రవేశాన్ని నిరాకరించడం జరిగింది. అంతేకాదు, అతణ్ణి ఆలయం వెనక భాగంలో బంధించి హింసించడం జరిగింది. అప్పుడు భక్తుని ఆర్తికి కరిగిపోయిన కృష్ణస్వామి వెనక్కి తిరిగి కనకదాసుకు దర్శన భాగ్యం కలిగించాడు. ఇప్పుడు ఆ కిటికీని కనక కిండీగా, కనకదాసు కిటికీగా పిలుస్తున్నారు. కర్ణాటక రాష్ట్రంలో దక్షిణ కన్నడ జిల్లాకు పశ్చిమంగా మంగళూరుకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఉడుపి పుణ్యక్షేత్రం. ఈ పవిత్ర యాత్రాస్థలం ప్రతినిత్యం ఉత్సవాలతో లక్షలాది మంది యాత్రికులతో కళకళ్లాడుతూ ఉంటుంది. ఉడుపహ అంటే చంద్రుడు. ఈ పదాన్ని అనుసరించి ఈ క్షేత్రానికి ఉడుపి అనే పేరు వచ్చింది. పేరుకు తగ్గట్టే ఈ పవిత్ర క్షేత్రం స్వచ్ఛంగా వెన్నెలతో ప్రకాశించే చంద్రుడిలా అద్వితీయమైన అగోచరమైన దివ్య చైతన్యంతో స్పందిస్తూ ఉంటుంది. ద్వైత మతాన్ని ప్రతిపాదించిన అవతారమూర్తి శ్రీ మధ్వాచార్యులు. ఒకరోజు శ్రీ మధ్వాచార్యుల వారు వేకువజామునే సముద్ర తీరానికి వెళ్ళి స్నానం చేసి ప్రాతః సంధ్యాది కాలాలు ముగించుకొని ఆ తీరంలోనే కూర్చొని ద్వాదశ స్తోత్ర రచనను ప్రారంభించారు. తపోదీక్షతో ద్వాదశ స్తోత్ర రచన సాగుతోంది. ఆ రోజు పర్వదినం కావడంతో అనేక మంది ప్రజలు కూడా వచ్చి సముద్ర స్నానం చేశారు. శ్రీ మధ్వాచార్యుల వారు నిరాటంకంగా ద్వాదశ స్తోత్రంలోని ఐదు అధ్యాయాల రచన పూర్తి చేశారు. ఆరవ అధ్యాయం ప్రారంభం కాబోతున్న సమయంలో ద్వారక నుండి సరుకులు తీసుకువస్తున్న ఒక నౌక తీరం వెంట వెళ్తుండగా అకస్మాత్తుగా విపరీతంగా గాలులు ప్రారంభమయ్యాయి. ఈ గాలులకు సముద్ర కెరటాలు ఎగసి పడుతున్నాయి. నావికులందరూ భయాందోళనకు గురైన సమయంలో చివరి ప్రయత్నంగా నౌకకు సంబంధించిన ముఖ్య వ్యాపారి ఒకతను తీరం వైపు చూస్తూ రక్షించే వారి కోసం ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అంత దూరం నుంచి కూడా ఒడ్డున నిశ్చలంగా కూర్చుని రచన చేసుకుంటున్న శ్రీ మధ్వాచార్యుల వారు ఆ వ్యాపారికి స్పష్టంగా గోచరించారు. ఆయనను ఉద్దేశించి మరింత ఆర్తితో ప్రార్థించసాగాడు. ద్వాదశ స్తోత్ర రచనల్లో లీనమైనప్పటికీ అంతటి హోరుగాలిలోనూ అంత దూరం నుంచి వ్యాపారి చేస్తున్న ప్రార్థన మధ్వాచార్యుల చెవిని తాకింది. సంక్షిప్త వార్తలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. నౌక ప్రమాదంలో చిక్కుకుంది. దానిని రక్షించుకోవటానికి అందులో నావికులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. క్రమంగా నౌకలోకి నీరు చేరటం ప్రారంభమైంది. ఏ క్షణమైనా నౌక మునిగిపోవటానికి సిద్ధంగా ఉంది. వ్యాపారి చేస్తున్న ప్రార్థన మధ్వాచార్యుల చెవిని తాకింది. అప్రయత్నంగా అటుకేసి తల తిప్పారు. జాలి కలిగింది. వెంటనే తన ఉపవస్త్రం ఒక కొసను పట్టుకొని గాలిలో నావకేసి విసిరి వెనక్కి తీసుకున్నారు. ఆ క్షణం వరకు సముద్రంలో మునిగిపోతుందా అన్నట్లున్న నౌక ఒక్కసారిగా స్తబ్దతకు వచ్చింది. ఎవరో తాళ్లు పట్టి లాగినట్లుగా తీరానికి చేరి స్థిరంగా నిలిచింది.
నావికులందరూ సురక్షితంగా ఒడ్డుకు చేరారు. స్వామి, నా వద్ద అమూల్యమైన వస్తువులు అనేకం ఉన్నాయి. వాటిలో మీరు కోరుకున్నది ఏదైనా సరే ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి కాదనకండి అని ఆ వ్యాపారి అనేక విధాలుగా మధ్వాచార్యులని ప్రాధేయపడ్డారు. మధ్వాచార్యులు చిరునవ్వు నవ్వి చివరకు అతని కోరికను మన్నించారు. అయితే నువ్వు నాకు బహుమతిగా ఇవ్వాలనుకున్న అమూల్యమైన వస్తువు నీ నౌకలో ఉన్న రెండు గోపీచందనపు గడ్డలు ఇవ్వగలవా అన్నారు. వ్యాపారి స్వామి కోరిన ఆ గోపీచందనం గడ్డల్ని ఇవ్వటానికి సిద్ధపడి అవే కోరడంలో పరమార్థం ఏమిటో, ఆ మట్టిగడ్డల మహిమ విశేషాలేమిటో తెలుపమని ప్రార్థించాడు. స్వామి మళ్ళీ చిరునవ్వు చిందిస్తూ నువ్వే చూడు అంటూ ఆ గడ్డలను అందరూ చూస్తుండగానే నీటిలో కరిగించారు. ఆ సమయంలో అక్కడ ఓ అద్భుతం జరిగింది. ఒక గడ్డ నుండి బలరాముని విగ్రహం, రెండో దాని నుండి శ్రీకృష్ణుని విగ్రహం బయటపడ్డాయి. అక్కడ ఉన్నవారందరూ సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయారు. శ్రీకృష్ణ విగ్రహ దర్శనం జరిగిన వెంటనే మధ్వాచార్యులు ద్వాదశ స్తోత్రంలోని ఆరవ అధ్యాయంలో దశావతారాన్ని వర్ణించారు. బలరాముని విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి శ్రీకృష్ణుని విగ్రహం తీసుకొని ఉడిపికి ప్రయాణమయ్యారు. శ్రీకృష్ణుని విగ్రహ రహస్యం ఏమిటి, వాస్తవానికి జరిగిందేమిటి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఒకసారి దేవకీదేవి, కృష్ణ, నీ బాల్యలీలలు చూసే భాగ్యం యశోదకు కలిగినట్లు నాకు కలుగలేదు. వాటి గురించి విని విని ఎప్పటికైనా చూడాలని నా మనసు ఉవ్విళ్ళూరుతుంది. చూపించవా కృష్ణ అని ప్రార్థించింది. కృష్ణుడు ఆమె కోరికను మన్నించి మరుక్షణంలో శైశవ దశలో కృష్ణుడిగా మారిపోయాడు. మరీ ముఖ్యంగా తనతో పాటు అన్న బలరాముణ్ణి కూడా చూపించాడు. ఈ చేష్టల్ని చూసి దేవకీదేవి పరవశించి మైమరిచిపోగా, ఇదంతా గమనిస్తున్న రుక్మిణి తన పతిదేవుని శైశవ రూపాన్ని ప్రపంచమంతా చూసి తరించాలని భావించింది. విశ్వకర్మను పిలిపించి ఆయా రూపాల్లో శైశవ కృష్ణుడు, బలరాముని విగ్రహాలను చేయించింది. ముందుగా తానే సకల వైభవాలతో విగ్రహాలను స్వయంగా పూజించింది. కృష్ణావతారం ముగిసింది. మరికొంతకాలానికి ద్వారక సముద్రంలో మునిగిపోయే సమయం ఆసన్నమైంది. దూరదృష్టితో అర్జునుడు ఆ విగ్రహాలను తీసుకువెళ్ళి ఒక ప్రదేశంలో ప్రతిష్ఠించి దానికి రుక్మిణీ వనం అని నామకరణం చేశాడు. కాలక్రమంలో ఆ వనం యావత్త గోపీచందనం మట్టిలో కలిసి కనుమరుగైపోయింది. శ్రీకృష్ణుని ప్రతిమను మధ్వాచార్యులు తమ శిష్యుల చేత మాధవ సరోవరంలో ప్రక్షాళన చేయించారు. తరువాత తానే స్వయంగా అభిషేకించారు. ఈ అభిషేకానికి మునుపు నలుగురు శిష్యులు సునాయాసంగా ఎత్తిన ఆ విగ్రహం మధ్వాచార్యుల వారు అభిషేకించిన తర్వాత ముప్పై మంది కలిసినా ఎత్తడం సాధ్యం కాలేదు. ఎందుకంటే మధ్వాచార్యుల అభిషేకంతో ఆ విగ్రహంలో శ్రీకృష్ణుని దివ్యశక్తి పరిపూర్ణంగా ఏర్పడింది. మధ్వాచార్యుల వారు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఉడిపి పూర్వనామం శివల్లి. ఇది పరశురామ క్షేత్రాల్లో ప్రథమమైనది. ఉడిపి కృష్ణుణ్ణి చూడాలంటే నవరంధ్రాలుండే కిటికీ ద్వారా చూడవలసిందే. Thank you very much.